హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే ఉపాధి హామీ అంటే కరువు పనిలో అకౌంట్ మార్పు చేయడం, అంటే అకౌంట్ మార్చుకోవడం. ఒకసారి మనం ఇచ్చిన అకౌంట్ని మార్చుకోవడం ఎలా అనే విషయాన్ని పరిశీలిద్దాం. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక ఆయన అకౌంట్ ఇస్తాడు, ఎందుకు మార్చుకోవాలనుకుంటారంటే అప్ అకౌంట్లో పడుతుంది. అప్ అకౌంట్లో పడడం వల్ల ఈ బ్యాంకులలో ఏం చేస్తారు, దానికి లాక్ ఉంటుంది. లాక్ ఉండడం వల్ల ఏమవుతుంది, అప్ అకౌంట్లో పడుతున్నాయి ఏమో మేము పనికి కూడా పోయి వేస్ట్ అనే ఒక కాన్సెప్ట్ వస్తుంది. కాబట్టి దాన్ని మార్చుకునే విధానం ఏ విధంగా అనేది ఇప్పుడు మనం చెప్పడం జరుగుతుంది. అయితే అప్ అకౌంట్లో పడేటోళ్ళు ఏం చేయాలంటే మనకు ఒక మూడు నాలుగు రకాల అకౌంట్లు తీసుకోవడం వల్ల డీబీటీ అంటే ఇప్పుడు మనకు ఏమవుతుందంటే మీ అప్ అకౌంట్ అనేది డీబీటీ అనేది అవుతుంది. అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అని ఈ డీబీటీ అంటారు దీన్ని. ఇది ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి. అంటే మీకు ఇచ్చిన అకౌంట్ ఇక్కడ వేరే ఉంటుంది, ఉపాధి హామీలు ఇచ్చిన అకౌంట్ వేరే ఉంటుంది, కానీ మీ ఏంది అప్ అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి, అంటే డీబీటీ అంటారు దాన్ని. ఇట్లా డీబీటీ అవ్వడానికి మనకు ఇండియన్ పోస్ట్ పేమెంట్స్ కానీ అండ్ పినో బ్యాంకు కానీ ఎయిర్టెల్ పేమెంట్స్ కానీ ఇట్లా ఈ మూడు రకాలు, ఎయిర్టెల్ పేమెంట్స్ ఒకటి, ఇండియన్ పోస్ట్ పేమెంట్స్ ఒకటి అండ్ పినో పేమెంట్స్ బ్యాంకు, ఈ మూడు అకౌంట్లలో ఎలా తీసుకున్నా మీకు డైరెక్ట్ డీబీటీ అవుతుంది. ఈరోజు అకౌంట్ తీస్తే తెల్లారికరికి చేంజ్ అయిపోతుంది. ఒక రోజు ఒక రోజు తర్వాత డీబీటీ కన్ఫర్మ్ అయిపోతుంది. అప్పుడు మనకేంటంటే అప్ అకౌంట్ నుంచి ఆ డీబీటీ డైరెక్ట్గా మారిపోతుంది. అప్పుడు మీకు ఏమవుతుంది, ఇబ్బంది లేకుండా ఈ అకౌంట్లో డబ్బులు పడడం జరుగుతుంది. కాబట్టి ఏం చేసేయండి అంటే ఎవరికైనా అప్ అకౌంట్లో కానీ లేకపోతే ఆ అకౌంట్లో వద్దు మాకు వేరే అకౌంట్లో వాడాలి మార్చుకోవాలనుకుంటే ఇక్కడ మనం ఎన్ఐసిలో ఒకసారి అకౌంట్ ఇచ్చినాక ఇక మార్పు అనేది ఉండదు. ఒకవేళ మార్చుకోవాల్సిన అవసరం ఉంటే ఏమవుతుందంటే అక్కడ బ్యాంక్ అకౌంట్ క్లోజ్ అన్న కావాలి. రెండోది ఏంది, అది ఎక్కడైనా అప్పుడప్పుడు రిజెక్ట్ అవుతుంటాయి. ఏదైనా చిన్న ప్రాబ్లం ఉండి మ్యాపింగ్ ప్రాబ్లం, ఆ ప్రాబ్లం ఏదో ఒక ప్రాబ్లం ఉంటే అది రిజెక్ట్ అవుతుంది. రిజెక్ట్ అయినప్పుడు మళ్ళీ మార్చుకునే ఛాన్స్ ఇస్తుంది. ఎంత ఏ అకౌంట్ మార్చినా ఏది పెట్టినా డీబీటీ ఏది ఉంటే దాంట్లోకి వెళ్ళిపోతాయి. మనం ఇక్కడ ఇచ్చిన అకౌంట్ ఒకటైతే అవి పడే అకౌంట్ ఇంకోటి ఉంటుంది. అయితే ఏది డీబీటీ అవుతుంది అనేది మనం తెలుసుకోవాలి. ఆ డీబీటీ అది అయిందనుకో, ఒకటి ఒక అప్పున్న అకౌంట్ అయిందనుకో, అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఎయిర్టెల్ పేమెంట్స్ కానీ, ఆ తర్వాత పినో పేమెంట్స్ కానీ, పినో పేమెంట్స్ బ్యాంక్ కానీ, తర్వాత ఏది ఇండియన్ పోస్ట్ పేమెంట్స్, ఈ మూడు బ్యాంకుల కంటే మూడింటికి సంబంధించిన అకౌంట్ తీయడం వల్ల మనకు డైరెక్ట్ డీబీటీ అవుతుంది. ఇందులోకే అమౌంట్ రావడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు.